రూతు గ్రంథము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. రూతు గ్రంథం రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. చదువుదాం చూడండి.
వారు కోయుచేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించి ఉన్నాను.
వారు కోయు చేను కనిపెట్టి వారిని వెంబడించుము, నిన్ను ముట్టకూడదని యవనస్తులకు ఆజ్ఞాపించున్నాను.
నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేదును నీళ్లు త్రాగుమని చెప్పెను.
దాహమగినప్పుడు పోయి పనివారు చేదు నీళ్లు త్రాగు అని చెప్పిన. చాలు. ఎనిమిదో వచనం కూడా చదువుదాం.
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము.
అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. రూతుతో చెబుతున్నటువంటి ఒక ఒక ఆత్మ సంబంధమైనటువంటి మాటగా మనం తీసుకున్నాం. ఇక్కడ బోయాజు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుకు సాదృశ్యంగా, అలాగే రూతు సంఘానికి సాదృశ్యంగా ఉందని మనందరికీ తెలుసు. అయితే సంఘం ఏం చేయాలి? బోయాజు ఏం చెబుతూ ఉన్నాడో, నష్టపోయిన సంఘం, బలహీనపడిన సంఘం, సమస్తం కోల్పోయిన సంఘం. రూతు ఎలాంటి పరిస్థితుల్లో ఏమండి ఆ బోయాజు పొలంలోనికి వచ్చింది? విధవరాలుగా, సమస్తాన్ని కోల్పోయి, అవమానం, నిందలు, తన బ్రతుకులో ఎలాంటి నిరీక్షణ లేదు. అలాంటి పరిస్థితుల్లో ఏమైంది? ఈ కుమార్తె చేనులోనికి వస్తే బోయాజు చేర్చుకుని అంటున్నాడు, అమ్మా కుమారి, ఇదిగో ఈ చేనులోనే ఉండు. ఏంటంట, వేరొక పొలంలోనికి వెళ్ళొద్దు, దేవుడు ఆజ్ఞాపించిన స్థలములోనే ఉండ ఉండ ఉండాలని చెప్పిన స్థలములోనే ఉండాలి. ఉంటేనే నీకు ఆహారం దొరుకుద్ది. ఏమండి, ఎక్కడికి పడితే అక్కడ తిరిగితే ఆహారం దొరకదు. దేవునికి మహిమ కలుగునుగా. జపాస్టర్ గారు ఒక అద్భుతమైన మాట ఆ చెప్తారు. ఏమిటనంటే, కొందరు క్రైస్తవులంట పూల కుండీల వలె ఉన్నారంట. పూల కుండీల వలె. ఏమిటి పూల కుండీ? ఈ పూల కుండీ జనం ఎక్కడ ఉంటే అక్కడ ఉంటుందంట. ఈ పూల కుండీ స్టేజీలు అయితేనే ఉంటుందంట. ఈ పూల కుండీ ఎక్కడ కోలాహలం ఉంటుందో అక్కడ ఉంటుందంట. అక్కడ ఏమైనా జరగని, ఏదైనా అవని. ఈ పూలకుండి ఎక్కడ ఉంటుంది? ఈ పూలకుండికి మంచి మంచి ఏమండి హడావుడి కావాలి, జనం కంటి నిండా ఉండాలి. ఈ పూలకుండి అందరూ చూడాలి. ఈ పూలకుండి ఎత్తైన ప్రదేశాలు కోరుకుంటే స్టేజీల మీద పెట్టబడాలి. ఇలాంటి కుండీల వలె, పూల కుండీల వలె ఈనాడు ఎందరో క్రైస్తవులు. సంఘమైన రూతును బోయాజ్ అనే క్రీస్తు ఉంటున్నాడు, ఇదిగో ఈ పొలంలోనే ఉండు, ఇక్కడే పరిగె వెరుకో. ఆయన చెప్పిన చోట ఉంటే రూతుకి ఏం దొరికింది? ఆహారం దొరుకుతుంది. ఈనాడు ఎవరి కాలుగాలిన పిల్లి వలె ఎందరు క్రైస్తవులు ఈ సంఘం కాదు ఆ సంఘం, ఆ సంఘం కాదు ఆ సంఘం, సంఘాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. ఒక స్థిరత్వం లేదు. ఒక స్థిరమైన సంఘం, స్థిరమైన నాయకత్వం, స్థిరమైనటువంటి భక్తి జీవితం ఏమండి లేదు ఈనాడు క్రైస్తవులకి.
ఇక్కడ దూతంటే అక్కడికి వెళ్ళిపోతుంది, అక్కడ దూతంటే ఇంకో చోటకి. ఈ పూలకుండి ఎక్కడ జనం ఎక్కువ కనపడితే అక్కడికి వెళ్ళిపోద్ది అంతే. అందుకే అయ్యగారు అంటాడు, ఓ పూలకుండి మార్పుతుంది అంటాడు. నేనంటాను, నీవు ఎక్కడ ఉండాలని ప్రభు కోరుకున్నాడు నువ్వు అక్కడ ఉండాలి. అందుకే ఏమన్నాడు ప్రభు? యెరూషలేము నుండి ఎటు వెళ్ళకన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకు? అక్కడ ఉంటే పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకుంటావు, అక్కడ ఉంటే వాక్శక్తిని పొందుకుంటావు, అక్కడ ఉంటే దేవుని శక్తిని పొందుకుంటావు. ఎప్పుడు ఈ సబ్జెక్ట్ మనది కాదు, కానీ ప్రభు చిత్తమైతే మరొక వారంలో మనం ధ్యానించుదాం. దేవుడు ఉండవలసి చెప్పిన స్థానంలో, చెప్పిన స్థలంలో మనం ఉండాలి. దేవునిలారా, రూతు దేనికోసం కనిపెట్టాలి? కోయి వారిని కనిపెట్టి వారిని వెంబడించాలి. మొదటి విషయం, ఆత్మీయ స్థితిలో చురుకైన ధనము కలిగినటువంటి వారు, ఒక మంట కలిగి పనిచేస్తున్న వారిని కనిపెట్టి వారిని వెంబడించాలి. రెండో విషయం, మనం ఎవరిని కనిపెట్టాలంటే చురుకైన వారిని కనిపెట్టాలి. సోమరిపోతుల్ని, బద్ధకస్తుల్ని కాదు. నీవు నీ భక్తి జీవితంలో ఎదగాలి అని అంటే, భక్తి జీవితంలో రాణించాలంటే, విశ్వాస జీవితంలో ఒక పట్టు కలిగి ఒక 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 బలమైనటువంటి ఒక నిప్పు కనిక ఒక మండాలి అంటే నీ ఎదుట ఉన్నవారు బద్ధకస్తులై ఉండకూడదు. నువ్వు ఎదురు పెట్టుకున్న వారు సోమరిపోతులై ఉండకూడదు. నువ్వు రోల్ మోడల్గా పెట్టుకున్న వారు నీకంటే ఒక మహిమా స్థితిలో ఉండగలిగిన వారిని చూసి వారిని వెంబడించాలి. ఇక్కడ ఏమన్నాడు బోయాజు? కోయి వారిని నువ్వు వెంబడించు, బద్ధకంగా పడుకున్న వారిని కాదు, నీరసమైన గట్ల మీద కూర్చున్న వారిని కాదు, బలహీనపడిన వారిని కాదు. కోయివారు అనగా వారు పనిలో ఉన్నారు, వారు పనిని ముమ్మరంగా చేస్తున్నారు, ఒక ఒక జీలతో, ఒక మంటతో వారు కోతలు కోస్తూ ఉన్నారు. ఈ కోయి వారిని వెంబడిస్తే సంఘానికి ఏం దొరుకుతుంది తెలుసా? ఆహారము దొరుకుద్ది, భోజనం దొరుకుద్ది, ఆత్మీయస్థితిలో బలపరచగలుగుతాం. కోయి వారిని వెంబడించబడుతున్నాడు బోయాజు. పర్వాలేదు, గట్టు మీద కూర్చో, వాళ్ళు కూడా కూర్చున్నారు అనట్లేదు. నేనంటాను, ఆత్మ సంబంధమైన రక్షణ కొరకు విశ్వాసి కనిపెట్టాలి. రెండోది, ఆత్మీయ స్థితిలో మంట కలిగి దేవుని కొరకు కనిపెడుతూ పనిచేస్తున్న వారిని కనిపెట్టి వెంబడించాలి. నువ్వు ఈరోజు ఎవరు ఎవరిని వెంబడిస్తున్నావు? ఈనాడు లోకంలో ఏమండి రోల్ మోడల్ ఎందరో ఉంటారు. లోకంలోనికి ఏమండి ఫలాని కటౌట్ వచ్చిందంటే దాన్ని వెంటనే దించేస్తారు. మా రోల్ మోడల్ ఫలాని హీరో, ఫలాని హీరోయిన్, ఫలాని ఫలాని వాళ్ళు, ఫలానేటువంటి వాళ్ళు అని చెబుతూ ఉంటారు. నేనంటాను, ఓ క్రైస్తవుడిగా, క్రైస్తవురాలుగా నీ రోల్ మోడల్ ఎవరు? ఎవరిని పెట్టుకున్నావు? క్రీస్తునేనా? అయితే క్రీస్తు వల్ల జీవించు. లేదు, ఒక మంచి నాయకుడిని నీ ముందు పెట్టుకున్నావా? ఆ నాయకుని లక్షణాలు ఏమిటో నువ్వు గమనించావా? ఆ నాయకునికి ఉన్న మంట ఏంటో నీకు అర్థమైందా? భక్తి జీవితంలో, విశ్వాసంలో ఆ నాయకుడు కలిగి ఉన్నటువంటి మంట, ఆ విధానము, పరిచర్యలో అతనుకున్నటువంటి ఆ జీలు ఏమిటో నువ్వు కనిపెట్టి అతను వెంబడిస్తే నీవు కూడా బ్రతుకుతావు.
ఆత్మ సంబంధమైన విషయాలలో ఎవరు ఎవరిని సోమరిపోతులుగా ఉండరో వారిని వెంబడించి, వారిని వెంబడిస్తే మనము ఆహారం సంపాదించుకోగలుగుతాం. క్రైస్తవులు ఎవరిని వెంబ ఏమి కనిపెట్టాలి, దేనికోసం కనిపెట్టాలంటే ఆత్మీయ జీవితంలో ఒక మంట కలిగి దేవుని కొరకు పని చేస్తున్న వారిని కనిపెట్టి వెంబడించాలి. అలాగే వెంబడిస్తే మనం ఆత్మీయ స్థితిలో మన్నించగలుగుతాం, మన్నించబడతాం. ఏమండి, ఒక ధనవంతుడు యెరూషలేము దేవాలయంలో ఇలాగ ప్రార్థిస్తున్నాడు, ప్రభువా, దినమునకు ముమ్మారులో నేను ఇదిగో ప్రార్థన చేస్తున్నాను, వారమునకు ఏడు వారు ఉపవాసం ఉంటున్నాను, అంతేకాదు సోంపులోను జీలకర్రలోను ఏం చేస్తా ఉన్నాను, దశమాగం ఇస్తా ఉన్నాను, అంతేకాదు ఈ పాపి అయిన సుంకరి వల్ల నేను లేనందుకు నీకు స్తోత్రమని తనకంటే బలహీనంగా ఉన్న, తనకంటే ఏ దీనస్థితిలో ఉన్నవాడిని చూసుకొని గర్విస్తున్నాడు. ఒక విశ్వాసి ఎవరిని చూడాలి? పరుగు పందెములో ఉన్నటువంటి ఈ అథ్లెట్స్ ఎవరిని చూస్తాడో? తన వెనక ఇంకా నాలుగు అడుగులు వెనకున్నట్టు వాడిని చూసి పర్వాలేదు అనుకుంటాడా? అలా అనుకుంటే ఏమండి, తను తను పొందవలసినటువంటి బహుమానం దొరుకుద్దా? తనకంటే రెండు అడుగులు ముందున్న వాడిని చూస్తూ పరిగెడతాడు. క్రైస్తవ జీవితం కూడా అదే కదా. క్రైస్తవ జీవితంలో ఎవరిని చూడాలి మనం? మనకంటే బలహీనంగా, మనకంటే ఆత్మీయస్థితులు వెనకబడిపోయి, మనకంటే ఏమండి విశ్వాసములో దిగజారిపోయి సన్నగిల్లిపోతున్న వారిని, చల్లారిపోతున్న వారిని చూడాలా? మనకంటే ఆత్మీయస్థితుల్లో మండించబడుతూ ప్రభు కొరకు ఒక ఒక మంట కలిగి ముందుకు వెళ్తున్న వారిని చూస్తూ వారితో పాటు ప్రభు పనిలో ఉండాలని, ఆత్మీయ స్థితిలో ఎదగాలని వారిని చూస్తూ ముందుకెళ్ళాలా. ఆత్మ పరిశీలన చేసుకో. ఇప్పుడు నువ్వు ఎవరిని చూస్తూ క్రైస్తవ జీవితాన్ని కొనసాగిస్తున్నావు? బోయజు అంటున్నాడు, కోయు వారిని వెంబడించు, కనిపెట్టి వెంబడించు. ఏమి కనిపెట్టాలి? వాళ్ళు ఎట్లా కోస్తా ఉన్నారో, ఏ ఏ చేలు కోస్తున్నారో, ఏ చేయి తర్వాత ఏ చేను తర్వాత ఏ చేనుకి వెళ్తున్నారో, ఎక్కడ ఉంటున్నారో, ఇక వాళ్ళని కనిపెట్టమే రూతు యొక్క పని. సంఘం నీకంటే ముందుగా వెళ్ళిన వారిని కనిపెట్టాలి, కనిపెట్టి వారిని వెంబడించాలి. అందుకే పరమిత పరమగీత గ్రంథాల్లో గ్రంథంలో ఒక మాట ఉంటుంది. ఆ మొదటి ఆ మొదటి అధ్యాయములో ఒక మాట ఉంటుంది. ఆ మాట చదువుదాం, చూద్దాం చూద్దాం చూడండి. పరమగీత గ్రంథము ఒకటవ అధ్యాయము ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని మనం చూద్దాం.
నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగుజాడలను బట్టి నీవు పొమ్ము, మందకాపరుల గుడారముల యొద్ద మేపుము.
నారీమణి సుందరి, అది నీకు తెలియకపోయినా మందల అడుగు జాడలను బట్టి నీవు పొమ్ము, మందకాపరుల గుడారం మీద నీ మేక పిల్లలను మేపము. చాలు, దేవునికి స్తోత్ర. ఎవరిని బట్టి వెళ్ళాలంట? మంద అడుగు జాడలను బట్టి మనం ముందుకెళ్ళాలి. భక్తి జీవితంలో ఎట్లా ముందుకెళ్ళాలో ఒక తెలియని అమాయక స్థితిలో ఉంటే నేను ఇప్పుడు చెబుతున్నాను, నీకంటే మనకంటే ముందుగా విశ్వాస జీవితంలో ఏమండి ఒక నమ్మకంగా ముందుకు ఎవరైతే వెళ్తున్నారో వారిని చూడు, వాళ్ళ వలె ప్రార్థన చేయి, వాళ్ళ వలె విశ్వాసాన్ని సంపాదించుకో, వాళ్ళ వలె ఒక ఆత్మీయమైనటువంటి ఆరాటం కలిగి ముందుకు కొనసాగు. ఆత్మీయ స్థితిలో మండించబడతా.
లేదు మా ఇంటి పక్క ఉంటోళ్ళు నాకంటే తక్కువ ఉన్నారు, వాళ్ళకంటే పర్వాలేదులే నేను అనుకుంటే వారికంటే ఇంక నువ్వు దిగజారిపోయే పరిస్థితులు ఉంటాయి. ఎవరైతే చురుకుగా పనిచేస్తున్నారో వారిని కనిపెట్టి వారిని వెంబడించాలి. వెంబడిస్తే నిశ్చయముగా మనం బ్రతుకుతాం. ఈ ఈ ఈ రూతు కూడా అలాగనే వెంబడించింది. తనకన్ తనకు కాదు, తనతో పాటు తన అత్తకు కూడా సరిపోయినంత ఆహారమును సంపాదించుకోగలిగింది. నేను ఇప్పుడు ఒక మాట చెప్పనా, నీకే సరిపోయినంత ఆహారం సంపాదించుకోవట్లా, ఇంకా నీ కుటుంబాన్ని రక్షించుకుంటావు, నీ కుటుంబానికి ఏం పంచి పెడతావు? ఈనాడు ఎందరో క్రైస్తవులు వారి ఆత్మీయ జీవితానికి సరిపోయినంత ఆహారాన్ని సంపాదించుకోలేని స్థితిలో ఉన్నారు. ఇంకా కుటుంబానికి ఏం పంచి పెడతారు? నీవు వెంబడించవలసిన వారిని వెంబడించాలి, కనిపెట్టవలసిన వారిని కనిపెట్టాలి. అప్పుడే నీకు సరిపోయినంత ఆహారము నీకే కాదు, నీ వెనకున్న వారికి కూడా సరిపోయినంత ఆహారం నువ్వు సంపాదించుకోగలుగుతావు.